నమస్తే నా పేరు రామకృష్ణ మీరు చూస్తున్నారు అగ్రిటెక్ తెలుగు మనమైతే ఇప్పుడు వచ్చేసి రాయలసీమ చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి పొంగనూరులో అయితే ఉన్నాము మనం గతంలో అగ్రికం కంపెనీ చెందినటువంటి ఫైవ్లేట్ షాఫ్ కట్టర్ గురించి అయితే వీడియో చేయడం జరిగింది ఆ వీడియోకి రైతుల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా మంచి స్పందన అయితే వచ్చింది చాలా మంది చాఫ్ కట్టర్స్ కూడా తీసుకోవడం జరిగింది అయితే మనం ఇప్పుడు వచ్చేసి ఈ చాఫ్ కట్టర్ కూడా ఫైవ్ బ్లేడ్ షాఫ్ కట్టర్ అయితే స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్స్ అయితే రావడం జరిగింది అలాగే ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఎవరు కూడా చాఫ్ కట్టర్కి టూ ఇయర్స్ వారంటీ లేదు కేవలం ఆరు నెలలు లేదా మ్యాగ్జిమం సంవత్సరం ఇస్తారు కానీ ఇప్పుడు ఈ కంపెనీ వాళ్ళు ఈ చాఫ్ కట్టర్కి రెండు సంవత్సరాలు వారంటీ కూడా ఇస్తున్నారు మనం గతంలో చేసినటువంటి చాఫ్ కట్టర్ ప్రైస్ వచ్చేసి ఇరవై వందలు పడింది కానీ ఇప్పుడు ఇది ఇరవై ఐదు వేల ఐదు వందల అంటే రెండు వేల రూపాయలు తగ్గించుకో ఇవ్వడం జరుగుతుంది ఈ కంపెనీ చెందినటువంటి అగ్రికం కంపెనీ ప్రొపరేటర్ షేక్ గారు మనతో ఉన్నారు ఆయనతో మాట్లాడి ఇప్పుడు ఇది స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్స్ తో ఎట్లా ఇస్తున్నారు ఈ ఫైవ్ బ్లేడ్స్ ఛాఫ్ కట్టర్ గురించి వారంటీ గ్యారెంటీ గురించి అసలు మొత్తం సర్వీస్ కానీ ఇన్స్టాలేషన్ కానీ కంప్లీట్ అన్ని వివరాలు కూడా మీకు వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను వీడియోల మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి పక్కన బెల్లైకన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అనేవి చేసి పెట్టుకోండి ఇప్పుడు మనతో అగ్రికామ్ కంపెనీకి చెందినటువంటి ప్రొపరేటర్ షేక్ గారు ఉన్నారు ఆయనతో మాట్లాడి దీని గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం సార్ నమస్తే అండి నమస్తే సార్ మనం గతంలో కూడా ఈ బ్లేడ్ షాఫ్ కటర్ నుంచి వీడియో చేయడం జరిగింది దానికి దీనికి డిఫరెన్స్ ఏంటి అసలు ఇంకా ఇప్పుడు వారంటీ గ్యారంటీ అసలు మొత్తం ఇందులో ఏమేమి ఫీచర్స్ ఉంటాయి అన్ని విషయాలు చెప్పండి ఇంతకు ముందు కూడా మనం ఫైవ్ కట్టర్ చేసాము ఈ చాఫ్ క్వటర్ వచ్చేసి స్టైన్లెస్ స్టీల్ బ్లేడ్స్ తో వస్తుంది ప్లస్ టూ ఇయర్స్ వారంటీతో ఆఫర్ చేస్తూ గతంలో ఏదైతే ఉందో అది ట్వంటీ సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి మనం ఇచ్చాము ఇప్పుడు న్యూ ఇయర్ ఆఫర్ కింద టూ థౌజండ్ ఆఫర్ పెట్టేసి ట్వంటీ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ కి ట్రాన్స్పోర్టేషన్ ఇన్స్టాలేషన్ ఫ్రీ చేసిస్తున్నాం ట్రాన్స్పోర్ట్ ఏం అవసరం లేదు ఇన్స్టాల్ చేస్తారు మేమే ఇన్స్టాల్ చేస్తాం ఇన్స్టాల్ చేసిన తర్వాత వాళ్ళు ట్రయల్ చూపించిన తర్వాత పేమెంట్ క్లియర్ చేసుకుని వస్తుంటారు సో క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ కూడా పెట్టాము ఇప్పుడు ఈ స్టెయిన్లెస్ స్టీల్ రావడం వల్ల తుప్పట్టే ఛాన్స్ లేదు ఎస్ స్టెయిన్లెస్ స్టీల్ ఏమవుతుంది అంటే డ్యూరబిలిటీ ఎక్కువ ఉంటుంది ఎక్కువ ఎక్కువ కాలం మన్నికి ఎక్కువ ఉంటుంది మామూలుగా బ్లేడ్స్ వచ్చేసి చాఫ్ కటర్ బ్లేడ్స్ కార్బన్ స్టీల్ బ్లేడ్స్ వస్తాయి అవి ఎక్కడైనా వాటర్ పడినప్పుడు కానీ మామూలుగా గడ్డిలో వాటర్ అనేది ఉండనే ఉంటుంది ఒక సిక్స్ మంత్స్ కో వన్ ఇయర్ కో తృప్పు పడతాయి అవి బ్లేడ్సే కాదు కాదు బ్లేడ్తో పాటు ఈ ఈ చుట్టుపక్కల ఉన్న ఇవి తుప్పు పడతాయి అనమాట ఈ స్టెయిన్లెస్ స్టీల్ అనేది త్రుప్పు పట్టదు దీని లైఫ్ ఎక్కువ ఉంటుంది మినిమం లైఫ్ టూ ఇయర్స్ ఉంటది ఓకే పశువులకు కూడా తుప్పు అనేది రాదు కాబట్టి కొంచెం ఆరోగ్యంగా ఉంటుంది ఛాన్స్ ఉంటది అవునండి కొంతవరకే అయితే టూ ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు కదా అవును అంటే వారంటీ అంటే అసలు ఏమేంటి పార్ట్స్ ఇస్తారు టూ ఇయర్స్ వారంటీ అంటే ఇప్పుడు మోటార్ వచ్చేసి వన్ ఇయర్ వచ్చేసి రీప్లేస్మెంట్ మోటార్ ఏదైనా పాడైతే ఏదైనా డిఫెక్ట్ అయితే మోటార్ టు మోటార్ కొత్త మోటార్ ఇస్తున్నాం అనమాట వన్ ఇయర్ లో మొత్తం గేర్ బాక్స్ మిషన్ ఏదైనా ఉంది కదా గేర్స్ కానీ ఏమైనా ఉంటాయి కదా టూ ఇయర్స్ వారంటీ ఇస్తున్నాం అనమాట టూ ఇయర్స్ లోపు ఏం గేర్ అయినా ఏం ఏమైనా ఫ్రీ సర్వీసు ఫ్రీ పార్ట్స్ రీప్లేస్ చేసిస్తాం అది సార్ ఇప్పుడు మామూలుగా కటింగ్ కానీ ఇప్పుడు మీరు అన్ని ఫ్రీ చేస్తున్నారు లేకపోతే రేటు తగ్గించారు అంతా కాను రేట్కు ఉపయోగపడుతుంది కూడా ఇంపార్టెంట్ కటింగ్ కానీ లేకపోతే మొక్క కటింగ్ కానీ క్వాలిటీ కానీ అంత అట్లా వస్తుంది ఇది ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ చాఫ్ కటోర్లో దీన్ని త్రీ ఇన్ వన్ చాఫ్ కటోర్ ఉంటాం అంటే మీరు ఎండు సొప్ప కానీ సూపర్ నేపియర్ లాంటి పచ్చగడ్డి కానీ వరిగడ్డి లాంటిది కానీ ఏదైనా కట్ చేసుకోవచ్చు అనమాట ఫైన్ కటింగ్ హాఫ్ ఇంచు వన్ ఇంచు రెండు సైజుల్లో డివైడ్ చేసి కట్ చేస్తుంది ఓకే మీరు అదే అదర్ చాఫ్ క్వార్టర్స్ అదర్ ఫోర్ బ్లేడ్ చాఫ్ క్వార్టర్స్ వరిగడ్డి లాంటివి కట్ చేయలేరు ఎండు సొప్ప వరిగడ్డి లాంటివి కట్ చేయలేరు ఎందుకంటే చుట్టుకుంటది దీనిలో ఉన్న బ్లేడ్ డిజైనింగ్ కానీ స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్ వాడడం వల్ల కానీ అసలు చుట్టుకోవడం అనేది ఉండదు వరిగడ్డి లాంటి చిన్న తిన్ సన్నగున్న గ్రాస్ కూడా కట్ అయిపోతుంది సార్ ఇప్పుడు ఫైవ్ బ్లేడ్ ఇవ్వటం వల్ల ఏంటి యూజ్ ఫోర్ బ్లేడ్ కి ఫైవ్ బ్లేడ్ కి డిఫరెన్స్ ఏంటి అసలు ఫైవ్ బ్లేడ్ ఉండడం వల్ల ఏమవుతుందంటే కొద్దిగా బ్లేడ్ డిస్టెన్స్ పెరుగుతుంది అనమాట ఆ రెవల్యూషన్ అనేది కొద్దిగా లా టైం ఎక్కువ తీసుకుంటుంది ఇప్పుడు ఒక సెకండ్లో వచ్చేది ఇది ఫైవ్ బ్లేడ్లో హాఫ్ సెకండ్లో వస్తుంది ఆ బ్లేడ్ డిస్టెన్స్ తగ్గిపోవడం వల్ల త్వర త్వరగా కటింగ్ రెవల్యూషన్ వస్తుంది ఓకే దానివల్ల ఫైన్ కటింగ్ వస్తుంది లోడ్ అనేది తక్కువ పడుతుంది గేర్ బాక్స్ మీద ఓకే ఎక్కువ పెద్ద ఎక్కువ పొడుగా ఉండేది కట్ చేసేటప్పుడు కొద్దిగా ఎక్కువ పవర్ యూజ్ అవుతుంది అది మీకు ఫైవ్ లీయర్స్ అనే వాటికి చి ముక్క చిన్నగా అయిపోతా ఉంది అనమాట చిన్న చిన్నది కట్ చేసేటప్పుడు పవర్ అనేది తక్కువ కన్సంప్షన్ అవుతుంది రెవల్యూషన్ తక్కువ పడుతుంది ఇంజన్ మీద మోటార్ మీద లోడ్ తక్కువ పడుతుంది ఓకే ఇప్పుడు మాములుగా అసలు ఎంతసేపు పని చేస్తే ఎంత కట్ చేయగలుగుతుంది ఇది వచ్చేసి మీకు ఒక గంట ఒక గంట పని చేస్తే యాజ్ పర్ మ్యానుఫ్యాక్చరర్స్ ఏం చెప్తారంటే ఇక్కడ క్లియర్గా రాసి ఉంటాడు వాడు ఒక వన్ అవర్ పని పని చేస్తే పచ్చిగడ్డి సూపర్ నైపేర్ లాంటి పచ్చిగడ్డి రెండు టన్నులు రెండు వేల కేజీల వరకు కట్ చేస్తుంది అనమాట టైం వరిగడ్డి లాంటి వాటికి వెయిట్ ఉండదు కాబట్టి వరిగడ్డి మనం చెప్పలేము కానీ ఏదైతే జనరల్గా సూపర్ నే ఉందో అది రెండు వేల కేజీల వరకు కట్ చేస్తుంది యావరేజ్ పదిహేను వందల నుంచి పదిహేడు వందల కేజీలు ఓకే సార్ ఇప్పుడు మామూలుగా ఏంటంటే మార్కెట్ చాఫ్ కట్టర్ అన్నీ కూడా హై స్పీడ్ చాఫ్ కట్టర్ అంటారు లేకపోతే కాపర్ వైండింగ్ మోటార్ అంటారు హై స్పీడ్ మోటార్ అంటారు అసలు మీరు ఎలాంటి మోటార్ ఇస్తారు అసలు ఇది ఎలాంటి చాఫ్ కట్టరు ఇది వచ్చేసి త్రీ హెచ్పి హై స్పీడ్ మోటార్ ప్యూర్ కాపర్ వైండింగ్ ప్యూర్ కాపర్ వైండింగ్ సర్టిఫైడ్ స్టిక్కర్ కూడా దాని మీద ఉంటుంది అనమాట సో దానివల్ల ఓ ఎక్కువ కాలం వస్తుంది డ్యూరబిలిటీ పెరుగుతుంది ఓకే ఎక్కువ కాలం వస్తుంది మోటార్ అది అది లోపల వైరింగ్ ఏదన్న తేడా ఉంటే కనుక రిపేర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీరు వన్ ఇయర్ వరకు కంప్లీట్ రిప్లేస్ అంటున్నారు కాబట్టి ఏదన్నా అవును ఆలోచించుకుంటే అంతే కదా మరి ఇప్పుడు ఏదైనా మోటార్ మీద ప్యూర్ కాపర్ వైండింగ్ కాకుండా లిమిటెడ్ కాపర్ మిక్స్ చేసేస్తే అల్యూమినియంలో కాపర్ మిక్స్ చేసేసింది కూడా కాపర్ వైండింగ్ అనేస్తున్నారు అలా అయితే మేము వారంటీ ఇవ్వం రీప్లేస్మెంట్ ఇవ్వం వారంటీ మాత్రమే ఇస్తాం రీప్లేస్మెంట్ అనేది ఇవ్వం సో ఇక్కడ మేము రీప్లేస్మెంట్ ఇస్తున్నాం అంటే మోటార్ క్వాలిటీ అలా ఉంటుంది అనమాట అది మా కాన్ఫిడెన్స్ హై స్పీడ్ చాఫ్ కట్టర్ హై స్పీడ్ చాఫ్ కట్టర్ ఇప్పుడు గంటకు రెండు వేల కిలో వరకు కట్ చేస్తుంది అంటే ఎనిమిది వందల కిలోల నుంచి ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల కిలోలు కట్ చేస్తాయి బట్ దాంట్లో వరిగడ్డి లాంటివి కట్ చేయలేము అనమాట నేను తక్కువ మొదలు పెట్టుకుంటే చేస్తాయి కొంచెం ఎక్కువ పెడితే చుట్టూ పోతుంటాయి కానీ ఇప్పుడు ఎక్కువ తక్కువ పెడుతున్నామని కాదు కానీ ఫోర్ బ్లేడ్ చాఫ్ కట్టరు ఫైవ్ బ్లేడ్ చాఫ్ కట్టరు ఓన్లీ బ్లేడ్ ఒక్కటే తేడా కాదు ఫోర్ బ్లేడ్లో గేర్ బాక్స్ డిజైనే సపరేట్గా ఉంటుంది గేర్ బాక్స్ మెకానిజం డిఫరెంట్గా ఉంటుంది దీనికైతే బెల్ట్ చైన్ డ్రైవ్తో పాటు నాలుగు గేర్ వీల్స్ వస్తాయి దాంట్లో ఫోర్ బ్లేడ్స్లో ఓన్లీ ఏ కంపెనీ తీసుకున్నా రెండే గేర్ వీల్స్ వస్తాయి ఓన్లీ గేర్ వీల్స్ మీదనే నడుస్తుంది ఇది గేర్ వీల్స్ ప్లస్ చైన్తో రెండు టూ వే డ్రైవ్ ఉంటుంది దానివల్ల రెవల్యూషన్ అనేది ఈజీగా అవుతుంది సో లాగేస్తుంది సార్ ఇప్పుడు మనం గతంలో కూడా ఫైబ్రేట్ సాఫ్టర్ గురించి వీడియో చేసాము చాలా మంది సప్లై చేశారు కస్టమర్స్ సప్లై చేస్తారు మేము మొత్తం ఏ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో శ్రీకాకుళం నుంచి ఇటు ఆదిలాబాదు ఆసిఫాబాద్ మొత్తం అసలు ప్రతి తాలూకులో సప్లై చేసాము మా దగ్గర అంత స్టాఫ్ ఉన్నారు ఎక్కడి నుంచి మాకు కాల్ వచ్చినా టూ డేస్ మ్యాక్సిమం టూ డేస్లో వాళ్ళకి డెలివరీ ఇస్తాము ట్రైనింగ్ ఇస్తాము వాళ్ళకి మొత్తం చేసేసి క్యాష్ ఆన్ డెలివరీనే మేము ఫస్ట్ అడ్వాన్స్ పేమెంట్ తీసుకోవట్లేదు ఫస్ట్ వాళ్ళకి సప్లై చేసిన తర్వాత చూపించిన తర్వాత మళ్ళీ పేమెంట్ తీసుకుని వస్తాం మీరు ఎక్కడికైనా డెలివరీ ఇన్స్టాలేషన్ అంటున్నారు ఇక్కడ పొంగండి నుంచి చూసుకుంటే కొన్ని ఏరియాలో ఐదు వందలు వెయ్యి కిలోమీటర్లు ఉన్నాయి కూడా శ్రీకాకుళం పన్నెండు వందల కిలోమీటర్లు శ్రీకాకుళం శ్రీకాకుళంలో కూడా చాలా మంది కస్టమర్స్ ఉన్నారు ఓకే చాలా సప్లై చేసాం దగ్గర దగ్గర సిక్స్టీ సెవెంటీ నంబర్ శ్రీకాకుళం డిస్టిక్ లో సప్లై చేసాం లాస్ట్ టైం చేసిన వీడియో ఎక్కడికైనా సరే ఇదే ప్రైస్ డెలివరీ ఇదే ఆఫర్ అవును పెరిగింది అట్లా ఏం లేదు ప్రిన్సిపల్ ఏంటంటే ఫ్రీ డెలివరీ ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీ ఫిట్టింగ్ ఓకే సో శ్రీకాకుళం అవ్వచ్చు నియర్ బై ట్వంటీ కిలోమీటర్స్ అవ్వచ్చు సేమ్ అదే ఉంటుంది గురించి ఏం చెప్తారు చాఫ్ కొట్టర్ ఏదైనా ఒకటే ఇప్పుడు చాఫ్ కొట్టర్ యూస్ చేయడం అంటే ఓన్లీ టైం సేవ్ చేయడానికి కాదు గడ్డి ఎక్కువ వాల్యుబుల్ గడ్డి మనం ఏదైతే ఫీడ్ చేస్తున్నాము ఆవులకు ఏదైతే మేత వేస్తున్నామో ఆ మేత చాలా విలువైనది చాఫ్ కట్టర్ యూజ్ చేయకుండా వేయడం వల్ల ఓన్లీ ఆకులు తినేసి మొత్తం కాండం మొత్తం వదిలేస్తున్నాయి మనకు అసలైన పోషక విలువలంతా కాండంలో ఉంటాయి మాక్సిమం చాఫ్ కట్టర్ వాడడం అంటే ఆ కాండం వేస్ట్ అవ్వకుండా కట్ చేసి దాన్ని ఫీడింగ్గా పెట్టడం దానిలోనే పాల ఉత్పత్తి అనేది ఎక్కువ పోషకాలు దాంట్లోనే ఉంటాయి సో దీనిలో కూడా చాఫ్ లో కూడా ఎక్కువ కాలం మన్నిక పర్ఫెక్ట్ కటింగ్ క్వాలిటీ ఓకే సో ఇలాంటివన్నీ స్టెయిన్లెస్ స్టీల్ బ్లేడ్స్ ఇలాంటివి ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ కాలం మన్నికి వస్తుంది ఓకే సో అలాంటి చాఫ్ కటర్ వాడడం వాడడం అనేది దీని దీని స్పెషాలిటీ జనరల్గా దీంట్లో ఏదైనా రైతుల దగ్గర ఏదైనా చిన్న చిన్న మిస్టేక్స్ అవన్నీ లేకపోతే ఏదైనా మ్యానుఫ్యాక్చర్ ఎఫెక్ట్ వల్ల కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమో వస్తే వస్తాయి చాఫ్ కటర్స్ అంటే ఇప్పుడు చూడండి ఇప్పుడు గంటకు రెండు వేల కిలోల వరకు దీని కెపాసిటీ ఉంది మనకు మామూలుగా ఎక్కడో వందకు రెండు వందలు అసలు అంతంత పెద్ద డైరీ ఫార్మర్స్ రైతులు అంతంత పెద్ద వాళ్ళు ఉండరు ఇప్పుడు మీకు యాభై యాభై ఆవులు గేదెలు ఏవో ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ అంటే ఒక హాఫ్ అన్ అవర్ ఒక అరగంట సేపు వాడితే దీన్ని వాళ్ళకు ఒక పూటకు కావాల్సింది నడిచిపోతుంది ఇది కాపురం హై క్వాలిటీ మోటరు అరగంట నడిస్తే అసలు దాని మీద అసలు లోడే ఉండదు సో రిపేర్లు వచ్చే ఛాన్సులు చాలా తక్కువ ఉంటాయి మినిమం మెయింటెనెన్స్ ఏమైనా ఉంటుంది రైతు రెగ్యులర్ గా చేసుకోవాల్సి గ్రీసింగ్ ఉంటుందండి మామూలుగా గ్రీసింగ్ పెట్టుకోవాలో మంత్లీ ఒక రెండు సార్లు అది మా వాళ్ళు ఎలాగో వాళ్ళకు ఇన్స్టాలేషన్ పోయినప్పుడు వాళ్ళు చెప్పి ట్రైనింగ్ ఇచ్చేసి వస్తారు మొత్తం అసలు ఎలా వాడుకోవాలి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అన్ని క్లియర్ మొత్తం క్లియర్ గా ఇచ్చేసి వస్తారు ఓకే ఎవరైనా సరే కావాలంటే కనుక మీరు డైరెక్ట్ రెండు రోజులు ఆర్డర్ పెట్టిన టూ డేస్ లో వెళ్ళి ఇన్స్టాల్ చేసి మొత్తం కంప్లీట్ గా అవును అయితే వస్తారు అవును ప్రైస్ అయితే ఇరవై ఐదు వేల ఇరవై ఐదు వేల ఐదు వందలు ఓకే గతంలో ఇదే ఇరవై ఏడు వేల ఐదు వందలు ఉండింది దీంతో పాటు ఏమేమి వస్తాయి అసలు లేవు ఓన్లీ చాఫ్ కట్ కంప్లీట్గా యూజ్ చేసుకోవడానికి వస్తుంది అంతే ఇంకా అంతే దీని మీద ఎక్స్ట్రా అటాచ్మెంట్స్ ఏమీ రావు కాకపోతే ఈసారి మేము న్యూ ఇయర్ ఆఫర్ కింద దీంతో పాటు ఒక టూల్ కిట్ ఇవ్వాలనుకుంటున్నాం ఓకే ఇప్పుడు ఎటువంటి చాఫ్ కట్టర్స్ కానీ ఏ ఏ టూల్ కిట్ లేదు సో మేము ఈ ఏవైతే నట్టు బోల్ట్ ఇవి ఏవైతే ఉన్నాయో ఈ రన్నింగ్లో మామూలుగా కొద్దిగా లూజ్ అవ్వడము ఇలాంటివి అవుతూ అవుతూ ఉంటాయి అనమాట దానివల్ల సమ్ టైమ్స్ నట్టు బోల్ట్ లోపల పడడం ఇట్లాంటివి కూడా జరుగుతుంది ఓకే ఈసారి మేము ఏదైతే సప్లై చేస్తున్నామో న్యూ ఆఫర్ న్యూ ఇయర్ ఆఫర్ కింద దాంతో పాటు ఒక టూల్ కిట్ ఇస్తున్నాము ఓకే ఈ బోల్ట్లు నట్లు ఒక తీసుకోవడానికి దీనికి పనికి వచ్చి టూల్ కిట్ ఒకటి ఓకే థ్యాంక్ యూ అండి వెల్కమ్ ఇది ఫ్రెండ్స్ చూసారు కదా ఇంతకు ముందు కూడా మనం ఫైవ్లేస్ట్ షాఫ్ కట్టర్ గురించి చేయడం జరిగింది అయితే ఇప్పుడు అయితే స్టైన్లెస్ స్టీల్ బ్లేడ్స్ అయితే రావడం జరిగింది అలాగే రెండు సంవత్సరాల వారంటీ ఇస్తున్నారు మోటర్కి అయితే కనుక వన్ ఇయర్ వరకు కంప్లీట్ గా ఏదైనా ప్రాబ్లం వస్తే మోటర్ కంప్లీట్గా రీప్లేస్మెంట్ కూడా చేస్తామని చెప్పేసి అయితే కనుక షేక్ గారు చెప్తున్నారు పూర్తి వివరాల కోసం అయితే కనుక స్క్రీన్ కనబడుతున్న నెంబర్ మీరు కాల్ చేసినట్టు కనుక దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు అలాగే ఆర్డర్ చేసుకోవచ్చు వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్